Hi, welcome to our channel. Andhra Pradesh C M Jaganmohan Reddy garu Y S R చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని నిన్నటి రోజున ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఖాతాలోకి విడుదల చేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము.
మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే ఇలా మీకు ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో స్కీమ్ అనే ఆప్షన్ కింద ఉన్న సెలెక్ట్ దగ్గర మీ యొక్క వైఎస్ఆర్ చేయూత అనే స్కీమ్ని సెలెక్ట్ చేసుకొని, అలాగే యుఐడి దగ్గర మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. అలాగే బ్లూ కలర్ బాక్స్లో ఉన్న క్యాప్చా కోడ్ని ఎంటర్ క్యాప్చా దగ్గర ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ ఆధార్ నెంబర్కి లింకప్ పైన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. ఇలా వచ్చిన ఓటీపీని
పైన వీడియోలో చూపుతున్న విధంగా enter O T P from Aadhaar register mobile number అనే ఆప్షన్ కింద ఉన్న బాక్స్లో మీ యొక్క ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే పైన వీడియోలో చూపుతున్న విధంగా వచ్చిన మెసేజ్పై ఓకే అని క్లిక్ చేయగానే పైన వీడియోలో చూపుతున్న విధంగా మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క మండలము, మీ యొక్క సెక్రటరేట్ కోడు, మీ యొక్క సెక్రటరేట్ నేముతో పాటు customer code, beneficiary name, mobile నెంబర్తో పాటు పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు షో కావటం జరుగుతుంది. అప్లికేషన్ స్టేటస్ దగ్గర మీకు సక్సెస్ అని ఉంటే రిమార్క్లో మీకు ఏ బ్యాంకు అకౌంట్లో అమౌంట్ జమ కావటం జరిగిందో చూపిస్తుంది.
రిమార్క్.
అలాగే అప్రూవ్డ్ అని ఉంటే మీకు ఒకటి లేదా రెండు రోజుల్లో జమ కావటం జరుగుతుంది. అందరికీ జమ కావటానికి రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంది.